ఎన్ని పెట్టిండు? రెండు, మూడు?
నాలుగు.
నాలుగు. నాలుగు.
ఐదోది కూడా ప్రయత్నం చేస్తాను. ఐదోది కూడా ప్రయత్నం చేస్తాను.
తాగండి చైర్మన్ సాబ్.
కొత్తకొండ వీరభద్ర స్వామి సన్నిధిలో బ్రహ్మోత్సవాలకు వస్తున్న భక్తులకు వారి సౌకర్యార్థం కోసము ఇక్కడ త్రాగునీరు కోసము ఇక్కడ ఏదైతే స్టాల్ పెట్టినామో దాన్ని చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. భక్తులు, ఇక్కడ వచ్చే భక్తులందరికీ, ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన దేవాలయంలో ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అనే ఒక నమ్మకంతో ఇక్కడికి ఒక మండలంకి వెళ్ళి కాదు, ఒక జిల్లాకి వెళ్ళి కాదు, వేరే రాష్ట్రాలకు వెళ్ళి వస్తుంటారు. వచ్చే భక్తులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రానున్న రోజులలో వచ్చే భక్తులు కానీ, ముఖ్యంగా రైతులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సుఖంగా, సంతోషంగా, సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఏంటంటే నేను చిన్నగా ఉన్నప్పటికెళ్ళి ఇక్కడికి భక్తులుగా రావడం జరుగుతుంది. మేము కూడా కోరుకునే అన్ని డెఫినెట్గా దేవుని దయ వల్ల అన్ని మంచిగా జరుగుతున్నాయి. భక్తులకు ఇప్పుడు కావాల్సినది ఏంటంటే కొంచెం చల్లటి నీళ్లు కావాలి, లేకపోతే మంచి శుద్ధి వాటర్ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈఓ గారు కానివ్వండి, లేకపోతే చైర్మన్ గారి సలహా మేరకు ఈరోజు ఇక్కడ ఫ్రిడ్జ్లు పెట్టి చల్లటి నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. భక్తులందరూ నీళ్లు తీసుకొని వారి దాహం తీర్చుకోవాలని కోరుకుంటున్నాం. నమస్కారం. జాతర ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంటుందండి. ఇది ముఖ్యంగా ఇక్కడ ఐదు దిక్కులు, అంటే ఇక్కడ గట్లనర్సింగాపూర్కి వెళ్ళి వచ్చేదారు, కొత్తకొండకి వెళ్ళి, తర్వాత అక్కడికి వెళ్ళి మన ముల్కనూరుకి వెళ్ళి వచ్చేవాళ్ళు అనుకోండి, తర్వాత గుళ్ళకి వెళ్ళి బయటికి వెళ్ళగానే ఎదురుగా రెండు, మొత్తం ఐదు దిక్కులో ఈ వాటర్ పాయింట్స్ పెట్టడం జరిగింది. వీటిలో కూడా అన్ని ఫిల్టర్ వాటర్ ఉంటుంది. సో ఎవరికి కూడా ఈ రోజు ఏంటంటే ఇక్కడ దుమ్ము ఇవన్నీ ధూళితోని పొల్యూషన్ ఉండకుండా అందులో కొంత నీళ్ళలో చల్లటి వాటర్ కూడా ఉంటుంది కాబట్టి భక్తులందరికీ ఆ వాటర్ అందుబాటులో ఉంటుంది.